ఈ మధ్య కాలంలో మలబద్దకం సమస్య చాలా మందిలో కనిపిస్తుంది. వేళకు భోజనం చేయలేకపోవడం, ఆహారపు అలవాట్లు సరిగ్గా లేకపోవడం, జంక్ ఫుడ్ తినడం వల్ల మలబద్ధక సమస్య తలెత్తుతుంది. మలబద్దకం సమస్య ఇతర అనారోగ్య సమస్యలకు కారణమవుతుంది. అయితే ఈ టిప్ని పాటిస్తే ఇకపై మిమ్మల్ని మలబద్ధక సమస్య బాధించదు. సుఖంగా విరేచనం అవుతుంది. బాత్రూమ్కి వెళ్ళిన 5 నిమిషాలలోపే మీ పని పూర్తయిపోతుంది. ఆ టిప్ ఏమిటంటే ఆక్యుప్రెషర్ వైద్యం గురించి తెలుసు కదా. శరీరంలో ఉన్న నిర్దిష్ట భాగాల్లో కొంతసేపు ఒత్తిడి కలిగించడం ద్వారా ఆయా అవయవాలకు చెందిన సమస్యలను ఇట్లే తొలగించుకోవచ్చు. అయితే ఇదే ఆక్యుప్రెషర్ వైద్యం సుఖ విరేచనం అవ్వడం కూడా ఉపయోగపడుతుంది. అది ఎలా అంటే ఆక్యుప్రెషర్ వైద్యం చెప్తున్న ప్రకారం మన శరీరంలో బొడ్డు కిందిగా సి ఆఫ్ ఎనర్జీ అనే ఒక పాయింట్ ఉంటుంది. దానిపై 10 సెకండ్ల నుంచి 1 నిమిషం పాటు ఒత్తిడి కలిగిస్తే చాలు, విరేచనం సులభంగా అవుతుంది. అయితే ఆ పాయింట్ని ఎలా గుర్తించాలంటే సరిగ్గా బొడ్డు కింద మీ చేతి 3 వేళ్లను అడ్డంగా పెట్టి కొలవండి. వాటి కింద వచ్చే పాయింట్ని సి ఆఫ్ ఎనర్జీ పాయింట్ అని అంటారు. దానిపై 10 సెకండ్ల నుంచి 1 నిమిషం పాటు సున్నితంగా మర్దన చేయండి. కొద్దిగా ఒత్తిడి కలిగించండి. దీంతో విరేచనం వెంటనే వచ్చేస్తుంది. 5 నిమిషాల్లోపే కాలకృత్యాలు తీర్చేసుకుంటారు కూడా. అంతేకాదు, ఇలా చేయడం వల్ల పెద్ద పేగుల్లో ఉన్న వ్యర్థాలు కూడా వెంటనే బయటికి వస్తాయి. స్త్రీలలో అయితే ఋతు సమయంలో వచ్చే నొప్పులు తగ్గిపోతాయి. ఇతరులకు గ్యాస్ సమస్యలు కూడా తీరుతాయి. అయితే ఫైబర్ ఎక్కువగా ఉన్న పదార్థాలను తినడం, సరైన ఆహారపు అలవాట్లు పాటించడం, వేళకు భోంచేయడం చేస్తే మలబద్ధక సమస్య మిమ్మల్ని బాధించదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.